నలభై ఏడు, ఇరవై ఐదు, ముప్పై, నలభై ఏడు, పదిహేడు, ఐదు, పదిహేడు, ఐదు ఎంత? ఇరవై రెండు. ఇరవై రెండు సంవత్సరాల దాకా సీఎం రేవంత్ రెడ్డి ఉంటాడా? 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 తెలంగాణ ప్రజలు పాపం అమాయకులు. పదేళ్ళు చూస్తారు. గతంలో ప్రభుత్వాన్ని గట్లనే అన్నారు. ఏమని? ఏ మొన్ననే వచ్చింది కదా తెలంగాణ, ఐదేళ్ళు కానీ ఐదేళ్ళు అయిన తర్వాత చూద్దాం, ఐదేళ్ళు అయిన తర్వాత ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది అన్నారు. ఐదేళ్ల దాకా ఓపిక పట్టి ఐదేళ్ల తర్వాత వాళ్ళ దోపిడీని చూసి భరించలేక ఓడగొట్టిండ్రు. ఎన్ని సంవత్సరాలు నష్టం జరిగింది? పదేళ్ళు నష్టం జరిగింది. ఇప్పుడు కూడా ఏమంటున్నారంటే, ఏ ఈయన ఆయన పోయిండి ఈయన వచ్చిండు కదా, ఈయన చేస్తున్నాడు చెయ్యనియ్యరాదు, రెండేళ్ళు అయింది కదా, ఇంకా చూద్దాం మూడేళ్ళు అంటున్నారు. ఇక మూడేండ్లు చూసిన తర్వాత అవి పదేండ్లు, ఇవి ఐదేండ్లు, పదిహేనేండ్లు, పదిహేనేళ్ళు తెలంగాణ కోసం కొట్లాట, ముప్పై ఏండ్ల జీవితం పోలగొట్టుకున్నారు ఒక్కొక్క విద్యార్థిని విద్యార్థులు, యువత, ఉద్యమకారులు. అంటే ఇరవై రెండు ఏళ్ళ జీవితంలో ఉద్యమం చేసిన ఆ యువత ఇలా యాభై ఐదేళ్ళకు వచ్చిండ్రు. అంటే అవుట్డేటెడ్. వాళ్ళు పోరాటం చేయలేరు. వాళ్ళు ఏమన్నా చేయగలుగుతున్నారా? ఏమన్నా చేయగలరా? ఏమీ చెయ్యలేరు. మరి వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబాలు ఆగమైనటువంటి చరిత్ర మనకు కళ్ళగట్టినట్లు కనిపిస్తూ ఉన్నది. దీని దీన్ని ఏమంటారు తెలంగాణ ప్రజనికమా? దీన్ని ఏమంటారు మేధావులారా? దీన్ని ఏమంటారు జై రేవంత్ రెడ్డి అనేటటువంటి మేధావులారా? ఇలా బాలసుబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెడితేనే వీళ్ళకు సోయొచ్చి వివాదాన్ని రేకెత్తించిండ్రు. మరి రెండేండ్ల నుంచి లేదా పదేండ్ల నుంచి లేదా పన్నెండేండ్ల నుంచి మరి వీళ్ళందరి విగ్రహాలు పెడతలేరు ఎందుకని మరి ఎందుకు ప్రశ్నించలేదు గవర్నమెంట్ను? ఒకటి తీసుకురాగానే దాన్ని వివాదం సృష్టించి కొంతకాలము టైంపాస్ చేసి ప్రెస్ మీట్లు పెట్టి ఓహో ఆహా అని మాట్లాడి అందులో కొంతమంది పొల్యూట్ అయిపోయి డబ్బులు దొబ్బేసి మళ్ళా యదా తదా యదా రాజ తదా ప్రద తద్ ఇంత దారుణమా? ఇంత సొల్లుగాళ్ళ తెలంగాణలో, ఇంత దుర్మార్గుల, ఇంత దద్దమ్మల, ఇంత మొద్దుల ఏం చేస్తున్నట్లు? అంత పెద్ద పదిహేనేళ్ళు ఉద్యమ చేసినటువంటి ఉద్యమ స్ఫూర్తి దాన్ని గంగలో కలిసేసి పన్నెండేళ్ల నుంచి ఉద్యమాలు లేవు, మన్ను లేవు, మషడాలు లేవు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఉద్యమం కూడా సరైనటువంటి పద్ధతిలో పోతలేదు. ఉద్యమం చేసే దిక్కు దివాన్ లేనటువంటి పరిస్థితి. అవకాశాల కోసం పొల్యూట్ అయి తెలంగాణ ప్రజల్ని సర్వనాశనం చేస్తున్నారు. ఏండ్ల కిందటి నుండి వేదనాయి బతుకు ఇంకెంత కాలముంటుందో, తెలంగాణ బతుకెంత భారమయ్యిందో. రాజుల కాలాన నైజాము పాలన బతుకంత రంపపు కోత, అయ్యో రజకారు గూండాల చేత. పటేన్లు పట్టువార్లు పల్లె గుపెటబట్టి ఎట్టి మనుషుల చేసినారో, మమ్ములను బానిసలుగా చూసినారో. ఏండ్ల కిందటి నుండి వేదనాయి బతుకు ఇంకెంత కాలముంటుందో, తెలంగాణ బతుకెంత భారమయ్యిందో. చదువు పక్కన పెట్టి సత్తువడ్డా బతుకు ఎల్లలోకము చాటిన్రో, విద్యార్థి వీరులై ఎగిసిండ్రో. ఉద్యమ పురిటిల్లు చరితల్లో కీర్తిల్లు సాహసాల దారులేగా తెలంగాణ పొడుగుత పోరుదా. అసలు పోరాటాలు చేయనటువంటి రాష్ట్రాలు అద్భుతంగా ఉన్నాయి కదా, పోరాటాలు చేయనటువంటి రాష్ట్రాలు అద్భుతంగా ఉన్నాయి. పోరాటం చేసే దమ్ము, ధైర్యము, గుండె ధైర్యము, ఆ పటిమ, పోరాట వీరులై ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు సత్తువడిపోయినరు, నరాలు వీక్నెస్ అయినాయి, పెరాలసిస్ వచ్చింది ప్రతి ఒక్కరికి. ఇంత దారుణమా? ఇంత దారుణంగా నడుస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా మీరు? మిమ్మల్ని మంచోళ్ళందమా, దుర్మార్గులందమా, అమాయకులందమా? గ్లోబల్ సమ్మిట్ను పది గుడారాలేసి నలభై నాలుగు మందిని పిలిచి ఎంఓఏలు చేసుకు చేసుకున్నాము, అద్భుతమైనటువంటి కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయి అనగానే నమ్మి మోసపోయే ఉద్యమకారులు, మేధావులు, మేధావులు, ప్రజలు నమ్మి మోసపోతారా?
నేను గతంలో చేసిన నమ్మి మోసపోయిన తల్లులు, నమ్మి మోసపోయిన పిల్లలు, నా తెలంగాణలోని బిడ్డలు, నమ్మి మోసపోయిన పిల్లలు, నా తెలంగాణలోని బిడ్డలు. ఎప్పుడు కళ్ళు తెరుస్తారు? ఎప్పుడు కళ్ళు తెరుస్తారు మీరు? దయచేసి కళ్ళు తెరవలసిందిగా మీ అందరినీ కూడా ప్రాధేయపడతా ఉన్నా. తెలంగాణ ప్రజానీకమా, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి. మీ సమస్యల్ని మీ మీరే పరిష్కరించుకోండి. మీ ఇంట్ల నుంచి ఎవరు ఉద్యోగాలు చేస్తున్నారో, ఎవరు ఎవరికి ఉపాధి దొరుకుతున్నదో దయచేసి ఆలోచించండి. ఆటోలు నడుపుతున్నారు, కూరగాయలు అమ్ముకుంటున్నారు, ట్యాక్సీలు నడుపుకుంటున్నారు, బైక్ రైడింగులు చేస్తున్నారు. ఎవరి దగ్గర చేస్తున్నారు పని? గతంలో పల్లెల్లో ఉన్నటువంటి దొరల దగ్గర, భూస్వాముల దగ్గర, పటేళ్ళు పటువార్ల దగ్గర కూలి పనిచేసి వెట్టి చాకిరీ చేసినటువంటి గదే ప్రజలు, ఆ తల్లిదండ్రుల పిల్లలు ఇవాళ మళ్ళా గా పెట్టుబడిదారుల దగ్గరనే ఆటోలు నడుపుకొని, రిక్షాలు దొక్కుకొని, బైక్ రైడింగ్ చేసుకొని, జొమాటోలలో పనిచేసుకుంటూ మరి జీవితాలను కొనసాగించుకుంటా ఉన్నారు. ఒక ఐఏఎస్లు అవుతున్నారా? ఒక ఐపీఎస్లు అవుతున్నారా? ఒక ఉన్నత అధికారులు అవుతున్నారా? ఒక పెట్టుబడిదారులు అవుతున్నారా? ఒక వ్యాపారవేత్తలు అవుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి, మీరు ఆలోచించండి. దయచేసి ఈ వీడియోను పది మందికి పోయే విధంగా దయచేసి ప్రయత్నం చేయండి. దయచేసి చెప్తా ఉన్నా.